ప్రతి క్షణం ప్రజల కోసం అనే నినాదంతో తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం తేజ న్యూస్ రిపోర్టర్ చంద్రబాబు ఆధ్వర్యంలో శ్రీ పూజిత బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి TEJA NEWS TV 2024 క్యాలెండర్ ఆవిష్కరణ తిరుపతి ఎంపీ మరియు సత్యవేడు నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ మద్దెల గురుమూర్తి గారి చేతుల మీదుగా, అలాగే స్థానిక ఉన్నతాధికారులు SI Venkata Narasimhulu, MPDO Sai Lahari, superintendent Vikramarkarao, deputy tahsildar Chandrababu Naidu, వైద్యాధికారిణి doctor Madhavi, వెలుగు మహిళా సమైక్య ఇందిర, నెలవాయి గ్రామ సెక్రటరీ నాగరాజు, మీడియా ప్రతినిధులు ఆవిష్కరించారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజల కోసం రాజకీయాలకు అతీతంగా వార్తలు ప్రచురించి ప్రసారం చేసే మాధ్యమంగా పేరున్న TEJA NEWS TV దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.